యంగ్ టైగర్ ఎన్టీఆర్ ప్రస్తుతం నటిస్తున్న సినిమా devara. koratala Siva డైరెక్షన్లో బాలీవుడ్ ముద్దుగుమ్మ జాన్వీ కపూర్ హీరోయిన్గా నటిస్తున్న ఈ సినిమా ఏప్రిల్ 5న ప్రేక్షకుల ముందుకి రానుంది. బాలీవుడ్ యాక్టర్ సైఫ్ అలీ ఖాన్ ఈ సినిమాలో విలన్ పాత్రలో నటించబోతున్నారు. ఇక pan India blockbuster RRR cinema తర్వాత ఎన్టీఆర్ నుంచి రిలీజ్ అవుతున్న మొదటి సినిమా కావడంతో సినిమాపై ప్రేక్షకుల్లో మంచి అంచనాలు నెలకొన్నాయి. ఇక తాజాగా ఈ సినిమా నుంచి గ్లిమ్స్ రిలీజ్ అయ్యి 24 గంటల్లోనే 50 మిలియన్ వ్యూస్ సాధించి రికార్డును క్రియేట్ చేశాయి. కాగా గతంలో ప్రముఖ ఆస్ట్రాలజర్ వేణుస్వామి మాట్లాడుతూ ఎన్టీఆర్ వచ్చే 20 ఏళ్లు ఇండస్ట్రీని ఏలతాడని, రాజభోగం పట్టబోతుంది అంటూ కామెంట్స్ చేశాడు. ఆయన ఈ 20 ఏళ్లలో ఏ సినిమా చేసినా ఖచ్చితంగా సంచలనంగా మారుతుందని చెప్పుకొచ్చాడు. రాజకీయ జీవితంలో కూడా తాత జాతకమే ఆయనకు వచ్చిందని, పొలిటికల్గా కూడా రాణిస్తాడంటూ వివరించారు. అయితే ఆయన జాతకంలో దోషం ఉందంటూ చెప్పిన వేణుస్వామి ఆ దోషం ఏంటనేది మాత్రం బయటకు చెప్పలేదు. ఇక వేణుస్వామి చెప్పినట్లే ఎన్టీఆర్ ప్రస్తుతం నటిస్తున్న devara నుంచి రిలీజ్ అయిన చిన్న గ్లిమ్సే అతి తక్కువ సమయంలోనే మైండ్ బ్లోయింగ్ రికార్డ్ క్రియేట్ చేసింది. దీంతో ఎన్టీఆర్ సినీ కెరీర్లో వేణుస్వామి చెప్పినట్లుగానే అంతా నిజమవుతుంది అంటూ ఫ్యాన్స్ ఆనందం వ్యక్తం చేస్తున్నారు.